నాగపంచమి రోజు మాత్రమే కనిపించే శివలింగం, పాముల భయం, కాలసర్పదోషం క్షణంలో పోగొట్టే ఆలయం, నాగలోకానికి ద్వారం ఉన్నదని విశ్వసించే పవిత్ర బావి.
చూడండి, ఆ ఎడ్జ్లో అయితే మనం అయితే ఉన్నాం.
ఇంతకీ ఈ బావి ఎక్కడుంది? Kashi లో మనం ఈ బావికి ఎలా చేరుకోవాలి?
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను Kashi లో ఉన్నాను. Kashi లో కూడా కర్కోటకుండ్ లేదా నాగకుండ్ అనే ప్రదేశంలో అయితే ఉన్నాను. ఇదిగో ఇదేనండి, ఈ కుండుకు చాలా పెద్ద చరిత్ర ఉంది.
Kashi నుండి నాగలోకానికి దారి ఉందని చాలామంది చెప్తుంటారు. ఆ దారి ఈ కర్కోటక నాగేశ్వరలింగం ఉన్న బావి నుండే ఉందని చెప్తారు. అయితే Kashi ఖండం అరవై ఆరవ అధ్యాయంలో ఇలా వ్రాసి ఉందని, ఈ ప్రదేశం అంటే ఈ దేవాలయం విషపూరిత పాముల విషం వల్ల మానవ జీవితంలో వచ్చే భయాలను తొలగించేందుకు ఒక మార్గంగా ఈ ఆలయం, ఈ బావి గురించి చెప్పబడింది. అంటే ఈ బావిలోని శివలింగంను దర్శించుకుంటే పాములంటే భయం ఉన్న వారికి భయం పోతుంది అని, అలాగే పాము విషం కూడా వారిపై పెద్దగా పనిచేయదు అని చెప్పడం జరిగింది. చూడడానికి చాలా పెద్దగా ఉన్న ఈ బావిలో ఇందులో పతంజలి మహర్షి ఈ ప్రదేశంలో తపస్సు చేసినట్లు కథనం ఉంది. ఆయన ఇక్కడ తపస్సు చేసి పాణిని అష్టాధ్యాయికి వ్యాఖ్యానం రాశాడని అనేక గ్రంథాలు పేర్కొనబడింది.
మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ జరిపించబోయే పూజ
మహామృత్యుంజయ హోమం.
నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఇప్పుడు ఒకటి పాంప్లెట్, జస్ట్ పాంప్లెట్ పెడతానండి. వీడియో మొత్తం పెట్టను, వీడియో మొత్తం చివరిలో ఉంటుంది చూడండి. పాంప్లెట్ ఒకటి చూడండి. నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు వీలైనంత వరకు త్వరగా నమోదు చేసుకోవడానికి ట్రై చేయండి. తక్కువ సమయం ఉంది. కాకపోతే వీడియో చివరిలో పూర్తి సమాచారం పెడతాను, అది అయితే మిస్ అవ్వద్దు. మీరు నమోదు చేసుకుని చేసుకోకపోయినా ఒకసారి చూడండి వీడియో చివరిలో, మీకు తెలుస్తుంది కదా.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మీకోసం నేను నేపాల్ నుంచి రుద్రాక్షలు అయితే తెప్పించానండి. రుద్రాక్షలు అంటే రుద్రాక్షలు కాదు, రుద్రాక్ష పండ్లు. ఇవి మీకోసమే. చూడండి, దగ్గరికి రండి. నేపాల్ నుంచి తెప్పించినటువంటి రుద్రాక్ష పండ్లు అండి ఇవి. ఇవి ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ తొక్క ఉండేటన్ని పండ్లు. వీటిని నానబెట్టి మనం తీస్తే ఇలా రుద్రాక్ష అయితే బయటకు వస్తుంది. మనం బయట కొనేటి ఎంతవరకు అంటే ఒరిజినల్ అనేది మనకే డౌట్ ఉంటుంది. కానీ మనమే మన ఇంట్లోనే నానబెట్టుకుని మనమే బయటికి తీసి దేవుడి దగ్గర పెట్టి మనం ధరిస్తే నిజంగా ఎంత ఆనందంగా ఉంటుందో మీరే ఊహించుకోండి ఒక్కసారి. అంటే ఒరిజినల్ అని మనకు మనకే తెలిసిపోతుంది. అలాగే ఈ ఫ్రూట్ కూడా మామూలుగా పండ్లు ఎలాంటి స్మెల్ వస్తాయో అలాగే వస్తుందండి. మీరు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చూసుకోవచ్చు. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలను నమోదు చేసుకోండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే ఈ మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది మీ ఇంట్లో వాళ్ళ పేర్లతో. మీరు సింపుల్ అండి, మీరు చేయవలసింది మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడమే.
వాట్సాప్లో కానీ లేదంటే ఫోన్ కానీ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సినటువంటి number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి.
మీరు కంగారు పడవలసిన అవసరమే లేదండి. మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి ఈ పూజ, ఈ హోమం మీ పేర్ల మీద జరిపించి ఆ వీడియో లింక్ కూడా నేను మీకు వాట్సాప్లో పెడతాను. అలాగే పూజలో ఉంచినటువంటి ఈ ఒరిజినల్ రుద్రాక్ష పన్నను నేను మీకు పంపుతానండి, రెండు చొప్పున పంపుతాను, ఓకేనా? ఇదే రుద్రాక్ష పండు మీరు బయట కొంటే దాదాపు మూడు వందల రూపాయలు తీసుకుంటారండి. సో మనకు పూజతో పాటు రుద్రాక్ష పండ్లు కూడా వస్తున్నాయి. ఆలోచించండి ఒకసారి. ఓం నమః శివాయ. ఇక ఈ కర్కోటక నాగేశ్వర ఆలయం యొక్క ప్రత్యేకత చూద్దాం. కర్కోటక నాగేశ్వర మహాదేవ్ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయం సర్పాల బావి అనే పేరుతో కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి శివలింగం ఒకటి ఉంటుందండి. ఇది ఏడాది పొడవునా ఈ బావి నీటితో మునిగి ఉంటుంది. కానీ నాగపంచమి రోజున మాత్రమే ఈ లింగం కనిపిస్తుంది. ఈ రోజు అంటే ఈ నాగపంచమి రోజున స్థానికులు మరియు భక్తులు ఈ పవిత్ర ఆలయాన్ని దర్శించి సందర్శించి పూజలు నిర్వహిస్తారు. అంతేకాదు, ఈ బావిలోని నీటిని ఆ రోజు అంటే నాగపంచమి రోజు మాత్రమే బయటికి తీస్తారు. కేవలం అరగంట సమయంలోనే ఈ బావిలోకి మళ్లీ నీరు వచ్చి చేరుతుంది. ఈ బావిలో ఉన్న శివలింగం దర్శించాలంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అని అంటారు. అంతేకాదు, అప్పటి కాశీరాజులు అనేక సంపదలను అంటే రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలను, బంగారు నిధులను ఈ బావిలో దాచి వాటికి సర్పాలను కాపలాగా ఉంచారు అని కూడా కొందరు చెప్తుంటారు. మరొక విశేషం ఏంటంటే ఈ బావి నాగలోకానికి దారి తీస్తుందని స్థానికులు నమ్ముతారు. అంటే ఈ బావి నుండి ఒక ఒక రహస్య ద్వారం ఉందని, ఆ ద్వారం నుండి నాగలోకానికి దారి ఉందని నమ్ముతారు. ఈ దేవాలయంను ఇక్కడ శివలింగంను దర్శించుకుంటే కాలసర్ప దోషం పోతుందని భక్తుల నమ్మకం. ఈ కర్కోటక్ నాగేశ్వర మహాదేవ్ ఆలయంలో పూజలు చేయడం ద్వారా ఈ దోషాన్ని తగ్గించవచ్చని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయం ఈ ఆలయంలో శివునితో పాటు ఇక్కడ ఉన్నటువంటి సర్పాలకు కూడా పూజ చేస్తారు. అలాగే ఇక్కడ పూజ చేయడం వల్ల పాముల ద్వారా కలిగే మరణ భయాన్ని కూడా తొలగించే సామర్థ్యాన్ని ఈ బావి ఇక్కడ దేవాలయం కలిగి ఉందని నమ్ముతారు. ఇక ఈ ఆలయం ఎక్కడ ఉంది, Kashi లో ఈ ఆలయాన్ని ఎలా సందర్శించాలి అన్న విషయానికి వస్తే, ఈ పవిత్రమైనటువంటి ఆలయం Varanasi లోని జైతూర్పాలోని నాగ్వాన్ వద్ద ఉంది. Kashi Vishwanath ఆలయానికి ఉత్తరాన ఈ ఆలయం ఉంది. మీరు ఈ ప్రాంతానికి చేరుకునేందుకు ఆటోలో వెళ్లాల్సి ఉంటుంది. పూర్తి మ్యాప్తో సహా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడొచ్చు. జైత్పురా అనే ప్రదేశంలో అయితే ఈ ఆలయం అయితే ఉందండి, జైత్పురా. ఇక నాగపంచమి ఉత్సవం గురించి గొప్పగా చెప్పుకోవాలండి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శుక్లపక్షం ఐదవ రోజున నాగపంచమి వేడుకలు జరుపుకుంటారు. ఈ రోజున కర్కోటకు ఈ బావిని శుభ్రపరిచేందుకు మునిగిన నీటి స్థాయిని తగ్గిస్తారు. తద్వారా శివలింగం కనిపిస్తుంది. భక్తులు ఈ పవిత్ర శివలింగాన్ని సందర్శించుకోవడం, అభిషేకం చేయటం జరుగుతుంది. ఆ రోజున కొన్ని లక్షల మంది ఈ శివలింగంని దర్శించటానికి ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం పొందడానికి ఇక్కడికి చేరుకుంటారు. కర్కోటక నాగేశ్వర మహాదేవ ఆలయాన్ని సందర్శించడం వల్ల పాములపై నియంత్రణ సాధించవచ్చని మరియు పాముల భయం నుండి విముక్తి పొందవచ్చని చెప్తారు. ఇది ఈ క్షేత్రంకు ఉన్నటువంటి గొప్ప తల పురాణం. మరొక విషయం ఏంటి అంటే, నేను వెళ్ళినప్పుడు మన ఛానల్ ద్వారా పూజలు జరిపిస్తూ ఉంటాం కదా, ఆ పూజల్లో ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళందరికీ మంచి జరగాలని, అలాగే మన ఛానల్ తరపున జరిపించే పూజల్లో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళందరూ కూడా ఏవైనా కాలసర్ప దోషాలు ఉంటే పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకోవడం అనేది ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి దగ్గర. ఓం నమః శివాయ. ఇప్పుడు వీడియోలకైతే వెళ్దాం.
మొత్తం ఇక్కడ మూడు లింగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ తక్షకేశ్వర మహాదేవ లింగం, అదిగో అక్కడ karkotak mahadev లింగం, అలాగే లోపల లోపల వైపు ఉన్నది వచ్చేసి నాగేశ్వర్ మహాదేవ్. ఇక్కడ karkotak mahadev లింగం మనమైతే చూడడానికి అయితే వెళ్తున్నాము. ఓం నమః శివాయ. ఇక్కడ karkotak mahadev లింగం. హర మహాదేవ శంభో శంకర ఈశ్వర పరమేశ్వర, చల్లగా చూడు స్వామి. నేను ఇప్పుడు చెప్తున్నాను స్వామికి, ఎవరైతే మన ఛానల్ తరపున పూజ జరిపించుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. శివలింగం పట్టుకుని చెప్తున్నాను అండి, ఖచ్చితంగా మంచి జరగాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. karkotak mahadev శివలింగం ఇక్కడ పక్కనే లోపల వైపు మనకు నాగేశ్వర లింగం అయితే ఉంటుంది. లోపల మొత్తం క్లియర్గా వచ్చింది కదా. కోట మహాదేవ్ టెంపుల్ దగ్గరలోనే ఆదిగంగా అనేసి ఒక కుండ అయితే ఉందండి. కుండ అంటే మనకు సరస్సు లాంటిది. ఓకే ఓకే ఇక్కడ ఈ కుండ దగ్గరికి అయితే మనం వెళ్దాము. ఇక్కడ అయితే స్నానాలు చేస్తున్నారండి, గంగాలో మునిగి వస్తున్నారు. ఆదిగంగా అని అయితే పిలుస్తారు. karkotak mahadev టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పుడు నాకు ఈ ఆదిగంగా అనే ఒక కుండ అయితే కనిపించింది. ఇక్కడ స్థానికులంతా కూడా గంగా నది అంటే గంగా మొట్టమొదటి పుట్టింది ఇక్కడని, ఆదిగంగా అని ఈ ప్రదేశాన్ని అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు గంగా నది అలా ప్రవహిస్తూ ఉంటుంది కదా, అక్కడ అందరూ మునిగి వస్తూ ఉంటారు గంగా నదిలో. కానీ మొట్టమొదట గంగాదేవి పుట్టింది ఇక్కడే అని చెప్తారండి. ఓకే, ఇక్కడ పుట్టిన తర్వాత అలా ప్రవహించింది అని చెప్తారు. ఇక్కడ ఏదో అంటే ఇక్కడ లేకుండా ఏదో ఆపినప్పుడు అక్కడే అలా ప్రవహిస్తుందని చెప్తున్నారు కొంతమంది అయితే. సో క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి. ఆదిగంగా అని అయితే పిలుస్తారు ఈ ప్రదేశాన్ని. పెద్ద కుండ అండి ఇది. ఇక్కడైతే భోలేనాథ్ మందిర్ అయితే ఉంది. ఇంత దూరం వచ్చాము కదా అనేసి చూపిస్తున్నాను నేను మీకు. భోలేనాథ్ మందిర్ శివలింగం చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది.
ये है माई बाबू माता पिता
ఓకే,
के।
ये गंगेश्वर महादेव,
గంగేశ్వర మహాదేవ్. సో ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే ఈ ఈ ఆదిగంగా అనే ప్రదేశంలో కుండ ఉంది.
आदि गंगा
అందులో నుంచి నీటిని తీసుకొచ్చి ఇక్కడ ఈ ఈ కుండల్లో చిన్న చిన్న కుండలను అయితే నింపుతున్నారు. ఎందుకు అంటే మా పూర్వి మా పూర్వీకులకు దాహం లేకుండా ఇందులో నీరు పోస్తే వాళ్ళు దాహం తీరుతుంది అని అయితే చెప్తున్నారు.
दाहम सन सतदार अटका।
యా ఓకే, వాళ్ళ పూర్వీకులకు దాహం తీర్చడం కోసం ఈ కుండలు అయితే నీళ్ళు అయితే పోస్తున్నారు. అలాగే ఇక్కడ దీపం పెట్టి మొత్తం ఊదిబత్తీలు అయితే వెలిగిస్తున్నారు చూడండి మీరు. ఈ బ్రదర్ అయితే వాళ్ళ పూర్వీకులకు అయితే వాటర్ అయితే పోస్తున్నారు ఈ కుండల్లో. ఈ కుండల్లో ఇలా పోస్తే వాళ్ళ పూర్వీకులు తాగుతారు అనేసి నమ్మకం. పైన
तो सर जी, स्नान उस्नान हुआ कि नहीं Banaras का?
ఆది గంగా అని. ఓకే, నేనైతే మన తెలుగు ఆశ్రమాల దగ్గర నుంచి నూట యాభై రూపాయలు ఇచ్చి ఆటోలో అయితే వచ్చానండి ఈ karkotak mahadev టెంపుల్. ఇదో మీరు చూస్తున్నదే కర్కోటక మహాదేవ్ మందిర్, కర్కోటక్ నాగేశ్వర్ మందిర్. ఓకే, ఇలా వచ్చి మనం లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి, ఇదిగో ఇదే ఆలయం. ఆలయంకు ఇలా మనం వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో అయితే మనకు ఆ కుండ అయితే ఉంటుంది. కర్కోటక్ కర్కోటక్ నాగేశ్వర్ కుండు, నాగ్కుండ్ అని కూడా పిలుస్తారండి. చూపిస్తాను పదండి లోపలికి వెళ్ళి. ఇదిగో ఇలా సూర్యకిరణాలు పడుతున్నాయి కదా, ఈ మార్గం కూడా అయితే మనమైతే లోపలికి అయితే రావాల్సి ఉంటుంది. చూడండి ఎలా ఉందో ఇదంతా కూడా అటు ఇటు గోడలు, గోడల మధ్యలో అయితే మనం లోపలికి అయితే వచ్చాము. ఇదిగో ఇదిగో ఇదేనండి నాగ్కుండు, నాగ్కుండు కర్కోటక్ నాగేశ్వర్ మహాదేవ్ మందిర్లో మందిరం ఇక్కడే అండి ఉండేది. చూడండి ఇదంతా కూడా కుండు. ఈ కుండు లోపలనే శివలింగం అయితే ఉంటుంది. మొత్తం కూడా కుండు ఇలా ఉంటుంది చూడండి. పైకి వెళ్ళి కూడా నేను మీకు చూపిస్తాను, చాలా క్లియర్గా చూడండి. Kashi నుంచి నాగలోకానికి దారి ఉందండి. ఏకైక మార్గము ఇదే, ఈ Kashi నుంచే. అది కూడా ఎనభై అడుగుల లోతులో ఉన్నటువంటి బావి నుంచి అయితే ఒక డోర్ ఉంది. అక్కడ ఆ డోర్లో నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతారు నాగలోకానికి అయితే అని చెప్తుంటారు. అంతే కదండి, ఒక బావిలో ఒక ఎనభై అడుగుల లోతులో ఉన్నటువంటి ఒక బావిలో అన్నం ఎన్ ఎనలేని సంపదను తీసుకొచ్చి స్టోర్ చేసి సర్పాలను కాపలా ఉంచారు వాటికి ఆ సంపదకు అనేది కొంతమంది చెప్తారు. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. మరో విషయం ఏంటంటే సంవత్సరంలో కేవలం కొన్ని గంటలు మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి శివలింగంకు అభిషేకం కానీ పూజలు కానీ జరుగుతాయి. కింద లోతులో ఒక శివలింగం ఉంటుంది.
ఓకే, ఆ శివలింగం ఏంటి అనేది మొత్తం కూడా క్లియర్గా నేను చూపిస్తాను, చెప్తాను. ఇక్కడ చూడండి, ఇదే బావి, కర్కోట కుండ్ అని పిలుస్తారు, లేదా నాగకుండ్ అని అయితే పిలుస్తారు. నాకైతే ఈత రాదు, చాలా జాగ్రత్తగా అయితే మనం అయితే పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే కొంచెం కింద పడ్డామంటే గోవిందా, అది ఎవరు కూడా లేరు మనకు సాయం చేయడానికి కూడా. అంతే, పైకి అంటే కొంచెం పైకి వెళ్ళి ఇది ఇక్కడి నుంచి అయితే మనం తీద్దాము, బాగా వచ్చేటట్టుంది. నుంచి చాలా కష్టపడి తీస్తున్నానండి, మీరే సపోర్ట్ చేసి ఆదరించాలి. నాకు నాగపంచమి రోజున ఈ నీళ్ళన్నిటి కూడా మోటార్ సాయంతో బయటికి తీస్తారండి. నీరు మొత్తం కూడా ఇక్కడ నీరంతా కూడా అలా తీసినప్పుడు లోపల శివలింగం ఉంటుంది. ఆ శివలింగంకు పూజలు చేస్తారు, అభిషేకం అవన్నీ కూడా చేస్తారు ఆ రోజు. మనం ఇక్కడి నుంచి మళ్ళీ కిందికి వెళ్ళేటప్పుడు చాలా టెన్షన్గా ఉంది, చాలా జాగ్రత్తగా అయితే మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మళ్ళీ మనం కొన్ని స్టెప్స్ అయితే దిగి కిందికి అయితే వెళ్ళాలి. ఇక్కడి నుంచి పడితే ఇంకేం లేదండి, ఎనభై అడుగుల లోతులో పోయి పడిపోతాము. చాలా జాగ్రత్తగా అయితే మనం అయితే నడవాల్సి ఉంటుంది. చూడండి చూడండి, ఆ ఎడ్జ్లో అయితే మనం అయితే ఉందాం. అక్కడి నుంచి ఈ స్టెప్స్ అంపటి అయితే మనం వచ్చాము. ఈ స్టెప్స్ అంపటి కొంచెం మిస్ అయితే లోపల భయపడిపోతాం.
ये नागकुंड है और नागकुंड के बारे में आपको मैं बताता हूँ। जिस समय राजा परीक्षित को नागदंश हुआ था, उनके पुत्र जन्मेजय ने सभी नागों का यज्ञ किया था, नाग विनाशक यज्ञ, ठीक है। उस समय कारकोटक नाग, तक्षक नाग, वासुकी, शेषनाग, शंखपाल, सारे नाग जो मुख्य होते हैं वो शिवजी की तपस्या से इसी मार्ग से अपने जीवन रक्षा के लिए पाताल लोक को गए थे।
యా
तो वो स्थान ये है। और यहाँ से पूरा नागलोक तक जाने का मार्ग है। अस्सी फीट नीचे शिवजी का शिवलिंग है, उसी के बीच में गोल होल है जो कि पूरा नागलोक तक जाता है। ये जल जो देख रहे हैं ये नॉर्मल जल नहीं है, ये पाताल लोक यानी नागलोक का जल है।
ఓకే,
इसके नीचे पूरा सात तल है, अतल, वितल, सुतल, रसातल, धरातल, महातल, पाताल।
యా
जी।
ఈ నీరైతే మామూలు నీరైతే కాదండి, పాతాళలోకం నీరు, నాగలోకం నీరు ఇవన్నీ కలిసి ఉన్నటువంటి నీరు. ఈ నీరంతా కూడా.
అలాగే ఈ మహామృత్యుంజయ హోమము నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదులో మీరు జరిపించుకొని ఉండరు కదా, అందుకే ఒక మంచి అవకాశంగా భావించండి. ఇకపోతే ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల ఏంటి ఫలితాలు ఏంటి అంటే, శాస్త్రాలు మన పురాణాలు చెప్పేదాని ప్రకారము చాలా స్పష్టంగా ఋగ్వేదం మరియు యజుర్వేదంలో చెప్పబడిందండి. ఏమని అంటే ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల అకాల మరణాలు తప్పించుకోవచ్చు, ఆరోగ్య పరిస్థితుల నుంచి అంటే ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు అని శాస్త్రాలు అయితే చెప్తున్నాయండి. చాలామంది అంటారు మాకు ఆరోగ్యం సరిగానే ఉంది కదా, మాకు ఎలాంటి అంటే ఏం జరగట్లేదు అని. కానీ ఇప్పటివరకు జరగడం కాదు, ఇకపైన జరగకుండా ఉండడం కోసం చేయించుకునేది ఈ మహామృత్యుంజయ హోమం అండి. అంటే సడన్గా అనుకోకుండా కొన్ని యాక్సిడెంట్లు ఇలాంటివి ఉంటాయి కదా, వీటి నుంచి బయటపడడానికి ఈ మహామృత్యుంజయ హోమం జరిపి జరిపించుకుంటారండి. నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. పూర్తిగా పూజకు సంబంధించిన వీడియో నేను మీ వాట్సాప్కే పంపుతానండి. మీ పేర్లు గోతనామాలు చదివేది పూజ మొత్తం కూడా మీరు మీరు వీడియోలో చూసుకోవచ్చు. తర్వాత పూజ అంతా అయిపోయాక ఈ ప్రసాదాలు మీ ఇంటికే నేను పంపడం అయితే జరుగుతుంది స్పీడ్ పోస్ట్ ద్వారా. ఓకే, మీరు మార్చి ఇరవై ఎనిమిదో తేదీ మాస శివరాత్రి రోజు తిరుపతిలో చాలా గొప్ప స్థల పురాణం కలిగినటువంటి తిరుమల క్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి తిరుపతిలో ఈ మహామృత్యుంజయ హోమం ఉంటుంది. వీలైనంత తొందరగా మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ వీడియోలకు పదివేల లైకులు మన టార్గెట్ అండి. పదివేల లైకులు మన టార్గెట్. అలాగే ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ మహామృత్యుంజయ హోమం గురించి ఒక్కసారి ఆలోచించండి మీరు నిద్రపోయేలోపు. అలాగే ఈ మహామృత్యుంజయ హోమం గురించి మీ ఫ్రెండ్స్కి కావచ్చు, మీ పక్కింటి ఎదురింటి వాళ్ళకు కూడా ఒక్కసారి చెప్పండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హరి ఓం.